మన దేశం మీద యుద్ధం మొదలైతే ఇది ఒక అత్యంత కష్టమైన సమయం. మన దేశం కోసం, మన కుటుంబం కోసం మనం భయపడకుండా ముందుకు సాగాలి. అప్పుడు ఏమి చేయాలి? మన యోచన, మన చర్యలు మన భద్రతే. ప్రభుత్వం చెప్పిన విషయాలను మనం జాగ్రత్తగా పాటించాలి. ఒకటి, భద్రత. కనీసం తినడానికి సరిపడే ఆహారం, నీళ్లు, మందులు సిద్ధంగా ఉంచుకోవాలి. రెండు, షెల్టర్ ఎక్కడ సురక్షితంగా ఉండాలో ముందుగా తెలుసుకోవాలి. మూడు, సందేశం మీడియా లేదా ప్రభుత్వ సమాచారాన్ని పాటించాలి. ఈ సమయంలో మనం ఎప్పటికీ నెమ్మదిగా ఉండకుండా జాగ్రత్తగా ఉండాలి. మన స్వాతంత్ర్యం, మన దేశం కోసం మనం యుద్ధం చేస్తే ఈ పోరాటంలో మనం తప్పకుండా విజయం సాధిస్తాం. మన దేశం ప్రేమించే మనం ఒక్కటిగా ఉంటే ఏది కూడా మనతో పోరాడలేరు. నమ్మకంతో ఉండండి. ఐక్యతే మన బలం.